హాయ్ అండి, hello, welcome back to our channel. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న జెమినీ ఏఐ పిక్చర్స్ని ఎలా క్రియేట్ చేయాలో చూద్దాము. ఫస్ట్ గూగుల్ని కానీ క్రోమ్ కానీ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత సెర్చ్ బార్లో జెమినీ ఏఐని టైప్ చేయండి. నెక్స్ట్ ఫస్ట్ వచ్చిన గూగుల్ జెమినీని క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దగ్గర మనం ఒక ప్రాంప్ట్ని యాడ్ చేయాలి. ముందుగా మనం ఒక ప్రాంప్ట్ని కాపీ చేసుకోవాలి. ఇక్కడ పేస్ట్ చేశాను నేను. నెక్స్ట్ ప్లస్ సింబల్ ఉంది కదా, అక్కడ మనం క్లిక్ చేస్తే గ్యాలరీ ఆప్షన్ వస్తుంది. మనం యాడ్ చేసిన ఆ పేస్ట్కి ఇమేజ్ టర్న్ ఇంటూ అని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పిక్చర్ని సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ సెంట్ అని చేశానండి. చూడండి, మన పిక్చర్ అనేది జనరేట్ అవుతుంది. Just a second. Gemini ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి. ప్రతి ఒక్కరు ఇమేజ్ని క్రియేట్ చేస్తున్నారు. చూడండి, నేను ఏదైతే పేస్ట్ చేశానో దానికి తగ్గట్టుగానే జెమినీ ఏఐ అనేది పిక్చర్ని ఇచ్చింది. అక్కడే డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది. డౌన్లోడ్ చేసుకోండి పిక్చర్ని, డైరెక్ట్గా గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. అలాగే మరికొన్ని పిక్చర్స్ విత్ ప్రాంప్ట్ ఇచ్చాను చూడండి. మనం ఏ పిక్చర్కి ఏ ప్రాంప్ట్ని యూజ్ చేయాలని కూడా నేను ఇచ్చాను. ఇలాంటి పిక్చర్ కావాలంటే ఇలాంటి ప్రాంప్ట్ని కనుక యూజ్ చేస్తే మనకు వస్తుంది. సేమ్ అదే ప్రాసెస్లో అండి. జస్ట్ మనం ఇప్పుడు వస్తున్న ప్రాంప్ట్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని గ్యాలరీలోకి వెళ్ళి ఆ టెక్స్ట్ని కాపీ చేసి మీరు మళ్ళీ జెమినీ ఏఐని ఓపెన్ చేసి అక్కడ పేస్ట్ చేసి మీరు ఫోటోగాని యాడ్ చేసుకుంటే ఇలాంటి ఫొటోస్ జనరేట్ అవుతాయండి. చూస్తున్నారు కదా. అసలు ఈ టెక్స్ట్ ఎలా మనం క్రియేట్ చేయాలి, I mean ఈ ప్రాంప్ట్ని ఎలా క్రియేట్ చేయాలి, ఆ ప్రాంప్ట్ ఎట్లా ఎక్కడ క్రియేట్ చేయాలి అని కూడా నేను లాస్ట్లో మీకు చూపిస్తాను. ప్రాంప్ట్ ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ పింట్రెస్ట్ యాప్ని ఓపెన్ చేయాలి. నెక్స్ట్ సెర్చ్ బార్లో వింటేజ్ సినిమాటిక్ ఉమెన్ అని టైప్ చేయాలి. ఇలా పిక్చర్స్ వస్తాయి. వాటిలో మనకి నచ్చిన పిక్చర్ ఒకటి డౌన్లోడ్ చేసుకొని నేను డౌన్లోడ్ చేశాను, చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఆ పిక్చర్ని తీసుకెళ్ళి మనం చాట్ జీపీటీ ఉంటుంది కదా, దానిలో మనం ఆ పిక్చర్ని యాడ్ చేయాలి. యాడ్ చేసి create detail prompt for this image అని మనం టైప్ చేస్తే చాట్ జీపీటీ అనేది మనకు క్లియర్గా ప్రాంప్ట్ అనేది క్రియేట్ చేసిస్తుంది. చూస్తున్నారు కదా, జనరేట్ చేసింది. అక్కడున్న టెక్స్ట్ని మనం కాపీ చేసి నెక్స్ట్ మళ్ళీ గూగుల్ ఓపెన్ చేసి జెమినీ ఏఐని లింక్ ఓపెన్ చేసి అక్కడ మనం టెక్స్ట్ని కాపీ చేసాం కదా, అది ఇక్కడ పేస్ట్ చేసి మనం గ్యాలరీలోకి వెళ్ళి ఫోటో కానీ యాడ్ చేసామంటే మనం ఏ ప్రాంప్ట్ అయితే యూస్ చేసామో దానికి తగ్గట్టుగా ఫోటో అనేది జనరేట్ అయిపోతుంది. బాగా ట్రెండింగ్లో ఉందండి ఇదైతే, ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. ఇలా మీరు ఫోటోని డౌన్లోడ్ చేసుకుని చాట్ జీపీటీలో ఏ ప్రాంప్ట్ కావాలన్నా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. Thank you for watching and subscribe for more.